హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాటమయ్య బోనాలని వచ్చాను. అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తాను ఇవాళ. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే 3 షట్టర్లు ఉంటాయి ముందట. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ గేట్ నుంచి ఇక్కడ సంపు ఉంటుంది ఎంట్రన్స్ కాగానే. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోరు. మెయిన్ డోర్ నుంచి వెళ్ళగానే హాలు. ఈ హాల్లో వచ్చేసి మా మామయ్య అన్ని సెల్ఫ్లో డెకరేషన్స్ లాగా పెట్టేశాడు. ఇంకా మా అమ్మమ్మ, మా తాతయ్య చనిపోయారు. మా తాతయ్య మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు చనిపోయాడు. మా అమ్మమ్మ మా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు చనిపోయింది. ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళు ముగ్గురు. అమ్మమ్మ ఏంటంటే 3 షట్టర్లు, ముగ్గురికి రెండు రెండు రూమ్లు రావాలన్నట్టుగా 6 రూమ్లు 3 షట్టర్లు వేసింది. మా రెండో మామయ్య అయితే బయట ఉంటారు. ఇక్కడ పక్కకి మా చిన్న మామయ్య బెడ్రూమ్. ఇది మా అమ్మమ్మ బీరువా. ఇక్కడ వచ్చేసి హాల్ నుంచి కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్లోకి వెళ్తే మా అక్క అంటే అమ్మ వాళ్ళ చెల్లెలు. ఇదండి అమ్మమ్మ వాళ్ళ కిచెను. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుని రూము. అమ్మమ్మ వాళ్ళకైతే ఎల్లమ్మలు ఉన్నాయి. మేము ప్రతి సంవత్సరం ఎల్లమ్మలకి నోముకునేప్పుడు కూడా వస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళు, మామయ్య, అన్న, తమ్ముడు, ఇంకా మా చిన్నక్క అందరు వంట చేస్తున్నారు. ఇక మా చిన్నక్క అయితే బోటి కర్రీ చేస్తుంది. మా వదిన, మా తమ్ముడు వచ్చేసి అన్నం భగవాన్ జరపడానికి చాలా కష్టపడుతుండు ఒక్కడే. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ మా పెద్ద మామయ్య వాళ్ళు ఉంటారు. ఇక్కడ వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ కూర్చున్నారు. మా పెద్ద మామయ్య వాళ్ళ అత్తగారు. ఈడ మా మామయ్య కింద కూర్చున్నాడు. ఇతను మా పెద్ద మామయ్య, తాళ్ళు ఎక్కుతాడు మా పెద్ద అత్తయ్య. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇక్కడ టేబుల్ వేసుకొని వంట చేసుకుంటారు ఈ రూమ్లోనే. ఇక్కడ ఇది టీవీ హాల్ లాగా వాడుకుంటారు. ఈ ఇల్లు కట్టేసి నేను ఫోర్త్లో ఉన్నప్పుడు ఇల్లు కట్టారు. ఇక్కడ బ్యాక్ సైడ్ వాళ్ళు బట్టలు పిండుకోవడం అలా. ఇక్కడ మా పెద్ద అత్తయ్య పిండుకుంటుంది. ఇటు సైడ్ వచ్చేసి మా చిన్న అత్తయ్య బట్టలు పిండుకోవడానికని వేసుకున్నారు సపరేట్ సపరేటు. ఇదండి అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్.